ఖరీదైన కార్లలో తిరుగుతూ మేకల దొంగతనాలకు పాల్పడుతున్న నాలుగు అంతర్ జిల్లా దొంగల ముఠాలను అదుపులోకి తీసుకున్నారు జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ వివరాల ప్రకారం మొత్తం పదహారు మంది నిందితులు అరెస్టు ఇరవై ఆరు కేసుల్లో రెండు వందలకి పైగా మేకల దొంగతనం రెండు పాయింట్ నాలుగు ఆరు లక్షల నగదు రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల విలువగల ఇరవై రెండు గొర్రెలు నలభై ఏడు లక్షల విలువగల ఎనిమిది కార్లు సీజు గతంలో ముప్పైకి పైగా నేరాలలో నిందితులుగా ఉన్న రికార్డు ప్రత్యేక బృందాల నిఘా తరువాత ఆగస్టు ఇరవై ఐదున శాలిగౌరారం పోలీస్ తనిఖీలో మొదటి ముఠా పట్టుబడింది వారిని ఫింగర్ ప్రింట్ స్కానర్తో పరిశీలించగా గతంలోనూ మేకల దొంగతనాల్లో పాలు పంచుకున్నట్టు తేలింది విచారణలో భాగంగా మరో మూడు ముఠాల వివరాలు వెలుగులోకి వచ్చాయి నిందితులు ఖరీదైన కార్లలో పగటి పూట రేఖీ చేసి రాత్రిలో మేకలను కార్లలో ఎక్కించి దొంగతనాలు చేస్తూ వచ్చారు దొంగతనం చేసిన మేకలను సంతల గుర్తు తెలియని వారికి అమ్మి వచ్చిన డబ్బుతో జల్సాలు చేసుకుంటున్నట్లు అంగీకరించారు నల్గొండ రాచకొండ సైబరాబాద్ నాగర్ నాగర్కర్నూల్ జిల్లాలలో మొత్తం ఇరవై ఆరు దొంగతనాలకు వీరు పాల్పడ్డారని పోలీసు దర్యాప్తులో తేలింది ఈ ఆపరేషన్ను పర్యవేక్షించిన డీఎస్పీ కె శివరాం రెడ్డి సిసిఎస్ ఇన్స్పెక్టర్ జిజేందర్ రెడ్డి ఆధ్వర్యంలోని బృందం అత్యుత్తమంగా పనిచేసింది జిల్లా ఎస్పీ గారు వీరిని ప్రత్యేకంగా అభినందించి ప్రశంసాపత్రాలు రివార్డులు ప్రకటించారు

ప్రత్యేక టీం ఒకటి ఇన్స్పెక్టర్ గారు తర్వాత కూడా తీసుకొని వర్కౌట్ చేయడం జరిగింది దీంట్లో మేము మీద ప్రాపర్ ఇన్ఫర్మేషన్ మీద నాలుగు టీం మెంబర్స్ని నాలుగు నాలుగు టీంలని పట్టుకోవడం జరిగింది ఈ నాలుగు టీంలు కూడా వేరు వేరుగా ఆపరేట్ చేస్తారు వీళ్ళ బేసిక్ మోడల్స్ ఆఫ్ రండి ఏంటంటే వీళ్ళు వస్తున్న పర్చేజ్ చేసుకొని ఆ కార్లో ఉన్న బ్యాక్ సీట్ తీసేసి అక్కడ గొర్రెలు పట్టే విధంగా ఆ బ్యాక్ సీట్ని కూడా మొత్తం అడ్జస్ట్ చేయడం జరుగుతుంది వీళ్ళు వెళ్ళే ప్రతి ఒక్క లొకేషన్లో కూడా మార్నింగ్ లేకపోతే ఈవినింగ్ టైంలో అవుట్స్కర్ట్స్లో ఉన్న ఇల్లు గోదాలో ఉన్న ఇల్లు అక్కడ ఉన్న గొర్రెలన్నీ కూడా వీళ్ళు టార్గెట్ చేసుకున్న తర్వాత రాత్రి మళ్ళీ అందరూ పడుకున్న సమయంలో టూ ఓ క్లాక్ త్రీ ఓ క్లాక్ ఆ సమయంలో వీళ్ళతో పాటు కంపల్సరీ ఒక లేడీని పెట్టుకొని లేడీని పక్క పక్క సీట్లో కూర్చోబెట్టుకొని డ్రైవర్ ఉండి రాత్రి అందరూ పడుకున్న సమయంలో వెళ్ళి గొర్రెలు ఎత్తుకొని వాటిని దొంగలించి మళ్ళీ అదే కార్లో ఎక్క టిక్కీలో ఎవరికి కనపడకుండా దాని మీద మళ్ళీ ఒక శీకాల కప్పేసి దొంగతనం చేయడం జరుగుతుంది కావాలని లేడీస్ ఉంటే మనల్ని ఎవరు పోలీస్ స్టేషన్లో కూడా పట్టుకోరు అనే ప్లాన్ తో చేయడం జరిగింది ఒకసారి ఎవరి కూడా బేకింగ్ చేకింగ్ లో పట్టుకున్నప్పుడు కూడా వైజాగ్ పాలింగ్ వెళ్ళి వస్తున్నాం అని చెప్పేసి చెప్పి అలా పాలిపోవడం జరిగిన సందర్భాలు ఉన్నాయి సో ఈ నాలుగు బృందాల్లో కూడా మేజర్ గా మనము వరి కుప్పలా దగ్గర ఒక టీం టీం మొత్తంలో ఒక ఎయిట్ మెంబర్స్ దాకా మనము పట్టుకోవడం జరిగింది మూడవ టీంలో రెండవ టీంలో వల్లభూ ప్రసాద్ కూడా ఇద్దరు నాలుగవ ఒక నలుగురు వంశీ టీం ఇది వీళ్ళందరి దగ్గర నుంచి మనము టోటల్గా టూ హండ్రెడ్ వరకు వీళ్ళు దొంగతనం చేసినట్టు మనకి తెలిసింది జుడిషియల్ రిమాండ్ కి పంపడం జరుగుతుంది మొత్తం కలిపి ట్వంటీ సిక్స్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యింది దీనికి సంబంధించి మన నల్గొండ జిల్లాలోనే పదహారు కేసులు వరకు మిగతా పది కేసులు కూడా వేరు వేరు జిల్లాలో రిజిస్టర్ అయినాయి అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఒక టీం ని వాళ్ళు ఒక చేయబోతున్న సమయంలో పట్టుకోవడం జరిగింది వాళ్ళ కూడా మనం గ్యాంగ్ కేసు అనేది రిజిస్టర్ చేయడం జరిగింది సంపంగి వెంకటేష్ సంపంగి శారద వినోద్ వీళ్ళందరూ కూడా నల్గొండకి సంబంధించిన వారు ఇయరే వాళ్ళ మీద ఇరవై కేసులు ఉంటే మళ్ళీ వాళ్ళందరూ డిమాండ్ పొవడం జరిగింది వాళ్ళు మళ్ళీ నలుగుండలో ఉంటే మళ్ళీ మాకు ఇబ్బంది అని చెప్పేసి ఏపీకి షిఫ్ట్ అయినారు మళ్ళీ ఇయర్ గ్యాంగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ చేసే సమయంలో కూడా ఆఫెన్స్ వాళ్ళకి దానికి కావాల్సిన సామాన్లతో పాటు మనం పట్టుకొని వాళ్ళ మీద గ్యాంగ్ కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది మొత్తం మీద మరి పదహారు మంది ఆల్రెడీ కటూర్లో నాలుగు నలుగురు అరెస్ట్ అయినారు

అందుకని ఎక్కడ కూడా ఎవరికి డౌట్ కాకుండా వీళ్ళు కావాలని ఉమెన్ గ్యాంగ్ లో పెట్టుకోవడం జరిగింది సో దీనికి సంబంధించి మనం మీకు చెప్పినట్టు ఇప్పుడు దాకా మొత్తం ట్వంటీ సిక్స్ కేసెస్ రిజిస్టర్ కూడా మన చేసుకుంటాం ఇన్స్పెక్టర్ గారు హెడ్ కాన్స్టేబుల్ మిస్టు ఎస్ఐ గారు కలిసికట్టుగా కట్టుగా కోఆర్డినేట్ మొత్తం ఆపరేషన్ చేయడం జరిగింది నాలుగు కుటాలు మనం ఇవాళ పట్టుకొని ఇది లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి జరుగుతున్నాయండి మనకి ఓన్లీ మన నల్గొండకి అని కాకుండా హైవేలో ఉన్న ఏరియా దానిట్లో కూడా వీళ్ళు చాలా వరకు కానిపడం జరిగింది సూర్యాపేటలో సిక్స్ కేసులు నల్గొండలో పదహారు కేసులు ఉన్నాయి కడతాల్ ఉన్నాయి బాలానగర్లో పోలీస్ స్టేషన్లు ఉన్నాయి పాడిశ్వరి తుర్కపల్లి ఆచారం పుత్తూరు అన్ని ప్లేసెస్లో కూడా వీళ్ళు ఈ దొంగదనా చేయడం జరిగింది